దేశంలో హిందువులకి ఎక్కడా కూడా సరైనటువంటి రక్షణ లేదు. మనలో ఐకమత్యము లేదు, అలాగే ప్రభుత్వాలు మన వైపు లేవు. మనమేమొచ్చేసి ఇష్టం వచ్చినట్లుగా ఎవరికి వారే యమునా తీరులాగా ఉన్నాం. ఈరోజు గో భక్షకులు గో రక్షకులను చంపేస్తున్నారు. అదే జరిగింది హైదరాబాద్లో ఘట్కేసర్ దగ్గర కీసర మండలం రాంపల్లికి చెందినటువంటి సోను సింగ్ అలియాస్ ప్రశాంత్. ఇతడు గో రక్షకుడు అనమాట. గోవుల్ని రక్షిస్తూ ఉంటాడు. ఎవరైనా సరే గోవుల్ని అక్రమంగా తరలించుకుపోతుంటే ఇతడు హిందూ సంఘాలకి, ఈ గోవుల్ని రక్షించేటటువంటి దళాలకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఆ గోవుల్ని రక్షిస్తూ ఉంటాడు. సక్రమంగా తీసుకెళ్తూ ఓకే, అక్రమంగా తీసుకెళ్తున్నటువంటి వారి మీదే. ఆ విధంగానే ఈ మధ్య వరంగల్ నుంచి అటుగా వస్తున్నటువంటి ఒక గోవుల యొక్క లారీని ఆపబోయాడు. వాడు సక్రమంగా వస్తే ఎందుకు ఆపేవాడు కాదు, వాడు అక్రమంగా వస్తున్నాడు. ఆ విషయం అతనికి తెలిసి దాన్ని అడ్డగించబోయాడు. కానీ ఆ లారీ వాడు మాత్రము ఆపలేదు. ఈ ప్రశాంత్ ఏమొచ్చేసి కారులో ఆ లారీని వెంబడించాడు. చివరికి టోల్ గేట్ దగ్గర ఉన్నటువంటి ఆ బారికేడ్లను కూడా వాడు ఢీ కొట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ రోజు ఇబ్రహీం అనేవాడు ప్రశాంత్ యొక్క కారును వెంబడించాడు. తర్వాత కారు ప్రశాంత్ ఆపాడు. ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ పెద్దగా అయింది. దాంతో ఇబ్రహీం అనేవాడు వాడి దగ్గర ఉన్నటువంటి తుపాకీతో ప్రశాంత్ మీద కాల్పులు జరిపాడు. 2 రౌండ్లు జరిపాడు. ఒకటేమొచ్చేసి పక్కటెముకల మీద నుంచి వెళ్ళిపోయింది బుల్లెట్. ఇప్పుడు అతనికి యశోద ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నారు. బ్రతుకుతాడో లేదో తెలియదు. అంటే మనం ఈ విధంగా ఇంకెంతమందిని కోల్పోవాలి? ఇప్పుడు పోలీసులు వచ్చారు, వాడిని అరెస్ట్ చేశారు, అదంతా ఓకే. మళ్ళీ 4 రోజులు పోతే మనం సైలెంట్ అయిపోతే మళ్ళీ వదిలేస్తారు వాడిని బయటికి తీసుకుపోతారు. ఈరోజు బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు అలాగే కిషన్ రెడ్డి అందరూ వచ్చారు. కానీ సరైనటువంటి ఇదేది మనకి రక్షణ ఏది? ఈరోజు ఈ విధంగా గోవుల్ని రక్షించినటువంటి వ్యక్తి మీద కాల్పులు జరిపితే రేపు ఏ విధంగా మనం రక్షించగలం? ఏ విధంగా మనం అడ్డగించగలం వీళ్ళని? ఏ విధంగా వీళ్ళని అడ్డుకట్ట చేయగలం? ఏ విధంగా వీళ్ళని నిరోధించగలం? ఏ విధంగా మన యొక్క ఉనికి కోసం మనం పోరాడగలం? మనలో యూనిటీ ఉండాలి. మనల్ని కాలిస్తే వాడి జైలు, కానీ వాడిని టచ్ చేసామంటే మనకి చావు. వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేస్తారు, అది ఏ విధంగా అయినా సరే. హిందువుల మీద విరుచుకు పడతారు వీళ్ళు. హిందువులు నాశనం చేయాలని చూస్తారు. కానీ గుడుల దగ్గర బడుల దగ్గర మళ్ళీ వీళ్ళే వస్తారు. అన్ని వ్యాపారాలు వీళ్ళే చేసుకుంటారు. మనకు కావలసినటువంటి కొబ్బరికాయలు, పళ్ళు, పువ్వులు అమ్ముతారు. మనం కూడా సిగ్గు లేకుండా కొంటాం. ప్రభుత్వాలు కూడా ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖల ఆధ్వర్యంలో వాళ్ళకే అన్ని ఇస్తున్నాయి. శ్రీశైలం లాంటి దేవాలయం దగ్గర వాళ్ళకి అమ్ముకోవడానికి కూడా హక్కులు ఇచ్చేసాయి షాపులు ఇవన్నీ. మనకి సిగ్గుండదు, ప్రభుత్వాలకి సిగ్గుండదు. వాళ్ళు మూకమ్మిడిగా అన్నీ చేసుకుంటూ పోతున్నారు. మనమేమో ఈ విధంగా చస్తూ ఇప్పుడు ఈ అబ్బాయి మీద ఈరోజు మనం మాట్లాడతాం, రేపు మర్చిపోతాం. రేపు ఇంకా ఒక 10 మంది, 100 మంది, 200 మంది ఇలాంటి వ్యక్తులు బయటికి రావాల్సినటువంటి వాళ్ళు భయపడిపోయి మనకెందుకులే అనుకొని గమ్మున ఉంటారు. వాడికి తుపాకీ ఎలా వచ్చింది? వాడికి తుపాకీ ఎలా వచ్చింది ఫస్ట్? అంటే ఈ వ్యవస్థ అలా ఉంది. పైగా అది కాంగ్రెస్ ప్రభుత్వం. కర్ణాటకలో, తెలంగాణలో మనకి దిక్కే లేదు, ఇప్పుడు అడిగేవాడు లేడు.